ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రిడిక్షన్కి సంబంధించి ఏ సర్వే వచ్చినా కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా కొనసాగ కొనసాగడం పక్కా అని చెప్పి రిపోర్ట్లు చెబుతూనే ఉన్నాయి. ఎంపీ నియోజకవర్గాలకు సంబంధించి సర్వే ఫలితాలు వచ్చినా, ఎమ్మెల్యే నియోజకవర్గాల గురించి సర్వే ఫలితాలు వచ్చినా, పేరెన్నికగన్న సంస్థలు ఏ సర్వే ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే కంప్లీట్గా వన్ సైడ్ విక్టరీని ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాయి. తాజాగా మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిన పేరే నాగన్న సర్వే. తాను కూడా సర్వే ఫలితాలు ప్రకటించారు. సో తాను ప్రతి నియోజకవర్గానికి కూడా ఆరు వందల శాంపుల్స్ తీసుకున్నట్లయితే ప్రకటించి మొత్తం సర్వే ఫలితాలు ప్రకటించారు. అందులో నూట మూడు సీట్లలో వైసీపీ పక్కా విన్ అని, ముప్పై తొమ్మిది నియోజకవర్గాలకు మాత్రమే టీడీపీ అలయన్స్ పరిమితం అవుతుంది అని, మిగిలిన ముప్పై మూడు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది అని, ఆ ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వైసీపీకి ఎడ్జ్ ఉంది అని. అంటే ఓవరాల్గా నాగన్న సర్వే ప్రకారం నూట ఇరవై ఎనిమిది నుంచి నూట ముప్పై సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడతాయి. డ్యామ్ షూర్గా నూట మూడు పడతాయి. ముప్పై మూడు టఫ్ ఫైట్ ఉన్న వైసీపీకి ఎడ్జ్ ఉన్నవి ఇరవై ఐదు వరకు ఉన్నాయి అని చెప్పి. అండ్ వీళ్ళు ఇంకా చాలా ఫ్యాక్టర్స్ తీశారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ ముఖ్యమంత్రిగా ఎలా ఉంది అని అంటే గుడ్ అని చెప్పి దాదాపు యాభై శాతం, యావరేజ్ అని చెప్పి ఇరవై ఐదు శాతం, అంటే గుడ్డు యావరేజ్ రెండు కలిపి డెబ్బై ఐదు శాతం బాగుంది అని పాజిటివ్గానే తీసుకోవాలి. బ్యాడ్ అని చెప్పి కేవలం ఇరవై నాలుగు పర్సెంట్ మంది మాత్రమే అన్నారు. అండ్ ఫ్యాక్టర్స్ which people సరే అంటే ఓటు వేయాలి అంటే జనాలు దేన్ని పరిగణలోకి తీసుకుంటారు అని అంటే సీఎం క్యాండిడేట్ అని చెప్పా, డెవలప్మెంటా దాని మీద కూడా చేశారు. సీఎం క్యాండిడేట్ అని చెప్పి దాదాపు థర్టీ సెవెన్ పర్సెంట్ మెంబర్ చెప్పారు. Next people choice for Andhra Pradesh C M అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైపు యాభై ఒకటి పాయింట్ రెండు నాలుగు, సగం మందికి పైగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెబితే థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారి వైపు, ఆరు పర్సెంట్ మాత్రం pawankalyan వైపు. ఇంకా మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడుకునేది ఏం లేదనుకోండి. ఓవరాల్గా పోల్ పర్సెంటేజ్ అంటే ఓట్ పర్సెంటేజ్ తీసుకుంటే ఓట్ షేరు వైసీపీకి నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క పర్సెంట్, టీడీపీ అలయన్స్ మొత్తానికి నలభై ఐదు నుంచి నలభై ఆరు పర్సెంట్. ఇంకా మిగతా వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి అయితే ఏమీ లేదనుకోండి. అండ్ ప్రాంతాల వారీగా తీసుకుంటే రాయలసీమలో fifty two point five four వైసీపీకి, ఉత్తరాంధ్రలో forty nine point five one వైసీపీకి. ఇక్కడ ఇంకా మిగిలిన రాయల అంటే రాయలసీమలో అలయన్స్ కనుక్కుంటే జనసేన కంటెస్ట్ చేసే చోట్లేమో వాళ్ళకి నలభై ఒక్క పర్సెంట్ అట, టీడీపీ కంటెస్టింగ్ చేసే దగ్గర ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అట, బీజేపీ చేసే దగ్గర నలభై ముప్పై తొమ్మిది నుంచి నలభై పర్సెంట్ అట. అండ్ స్టేట్ పల్స్ కనుక డిస్ట్రిక్ట్ వైజ్ సీట్లు కనుక ఇచ్చుకుంటూ వెళ్ళారు డ్యామ్ షూర్గా గెలిచేటివి.
నూట మూడు వైసీపీ, ముప్పై తొమ్మిది టీడీపీ అలయన్స్ అన్నారు కదా, డ్యామ్ షూర్గా గెలిచేటివి. శ్రీకాకుళంలో అయితే ఆరు వైసీపీ డ్యామ్ షూర్, రెండు బీజేపీ అదే టీడీపీ అలయన్స్, రెండు టఫ్ ఫైట్ అట. విజయనగరంలో ఏడు వైసీపీ, ఒకటి టీడీపీ అలయన్స్కి, రెండు టఫ్ ఒకటి టఫ్ ఫైట్. విశాఖపట్నంలో ఐదు వైసీపీ, ఆరు టీడీపీ అలయన్స్, నాలుగు టఫ్ ఫైట్. ఈస్ట్ గోదావరిలో మొత్తం పంతొమ్మిది ఉంటే ఆరు వైసీపీ, ఎనిమిది టీడీపీ అలయన్స్, ఐదు టఫ్ ఫైట్. వెస్ట్ గోదావరిలో ఆరు వైసీపీకి, ఐదు టీడీపీ అలయన్స్కి, నాలుగు టఫ్ ఫైట్. కృష్ణా జిల్లాలో ఆరు వైసీపీకి, ఆరు టీడీపీ అలయన్స్కి, నాలుగు టఫ్ ఫైట్. గుంటూరు జిల్లాలో ఎనిమిది వైసీపీకి, నాలుగు టీడీపీ అలయన్స్కి, ఐదు టఫ్ ఫైట్. ప్రకాశం జిల్లాలో ఎనిమిది వైసీపీకి, రెండు టీడీపీ అలయన్స్కి, రెండు టఫ్ ఫైట్. నెల్లూరు జిల్లాలో తొమ్మిది వైసీపీకి, ఒక్కటి టఫ్ ఫైట్, టీడీపీకి సున్నా. చిత్తూరు జిల్లాలో పది వైసీపీ, రెండు టీడీపీ అలయన్స్, రెండు టఫ్ ఫైట్. అనంతపురంలో పదమూడు వైసీపీకి, టీడీపీ అలయన్స్కి అయితే సున్నానే ఇచ్చేసారు, ఒకటి టఫ్ ఫైట్ అట. ఇంట్రెస్టింగ్, హిందూపురము ఉరవకొండ పంతొమ్మిదిలో టీడీపీ గెలిచింది, బట్ ఈసారి సున్నా ఇచ్చారు, ఒకటి టఫ్ ఫైట్ అంటున్నారు. కర్నూలు అయితే ప కర్నూలు అయితే ప సారీ అనంతపురంలో తప్పు, అనంతపురంలో తొమ్మిది వైసీపీకి మూడు టీడీపీ అలయన్స్కి ఇచ్చారు. I'm sorry for అనంతపురంలో తొమ్మిది వైసీపీకి ఇచ్చారు, తొమ్మిది టీడీపీ అలా సారీ మూడు టీడీపీ అలయన్స్కి ఇచ్చారు, రెండు టఫ్ ఫైట్ ఇచ్చారు. కర్నూలు అన్నా నేను, కర్నూలులో పదమూడు వైసీపీకి ఇచ్చారు, సున్నా టీడీపీ అలయన్స్కి, ఒకటి టఫ్ ఫైట్ ఇచ్చారు. కడపలో పది వైసీపీకి, టీడీపీ అలయన్స్కు సున్నా. అదొకటికి మిస్టేక్, కరెక్షన్, తప్పు చదివాను. ఇట్లా మిగతా అన్ని అన్ని విభాగాలుగా కూడా సర్వే చేశారు. వెరసి మొత్తం మీద అయితే జగన్మోహన్ గారి పార్టీ రెండోసారి అధికారంలోకి రావడం పక్కా అని మరో సర్వే కూడా ఫలితాలు ప్రకటించినట్లయింది.